లెవెన్ సెంటర్స్ అనమాట గ్రేస్ ఆఫ్ గాడ్ సో ఎవ్రీ టైమ్ వీ ఫీల్ దాట్ ఏదైనా మంచి వర్క్ చేయాలంటే మనము ఎక్కువ కష్టపడాల్సింది అవసరం లేదు వెన్ హ్యూమన్ ఎనర్జీతో ఒక డివైన్ ఎనర్జీ కలిస్తే ఎవ్రీథింగ్ ఈజ్ పాసిబుల్ సో టుడే వీఆర్ వెరీ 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 హ్యాపీ అండ్ ఓవర్ వెల్మ్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెలబ్రేషన్ ఫార్టీ నైన్ ఫ్యామిలీ అంటే నాట్ ఓన్లీ డాక్టర్ స్టాఫ్ అండ్ మెనీ మెనీ పీపుల్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఆఫ్ ఫార్టీ నైన్ ఫ్యామిలీ ఫోర్ ఫిఫ్టీ ప్లస్ స్టాఫ్ వాళ్ళ బర్త్డేకినా ఎక్కువ ఇంపార్టెంట్గా సెలబ్రేట్ చేస్తున్నారు సో ఐ థ్యాంక్ ఫార్టీ నైన్ స్టాఫ్ ఫ్యామిలీ ఆర్ ఈచ్ ఆఫ్ యూ ఫర్ ఆల్ యువర్ రెలెంట్లెస్ వర్క్ ఈ ఫార్టీ నైన్ ఏపీ తెలంగాణలో ద బెస్ట్ అండ్ ద బిగ్గెస్ట్ ఫర్టిలిటీ చైన్ అన్నటానికి కారణం ఆర్ స్టాఫ్ థ్యాంక్ యూ ఐ థింక్ దె డిజర్వ్ అండ్ అప్లాడ్ ఈచ్ అండ్ ఎవ్రీ స్టాఫ్ ఆఫ్ ఫార్టీ నైన్ మీరు గమనించుంటారు మీడియా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవ్రీబడి హ్యాస్ ఓన్ అ యునిక్ కలర్ మొత్తం ఈరోజు సెలబ్రేషన్ ఎలా ఉందంటే వన్ పర్టిక్యులర్ కలర్ వీ హ్యావ్ చోజన్ అండ్ ఎవ్రీబడి సింబాలిఫైంగ్ దిస్ డే సో థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ఆఫ్ యూ అండ్ అండ్ ఐ ఆల్వేస్ వెల్కమ్ మీడియా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఫార్ దిస్ ఆస్పీషియస్ డే సో వరల్డ్ ఐబీఎఫ్ డే అనేది గ్లోబల్గా సె సెలబ్రేట్ చేయటం జరుగుతుంది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో లెవెన్ ఫార్టీ సెవెన్ లూయి బ్రౌన్ అని ఫస్ట్ ఐబిఎఫ్ గర్ల్ వాస్ బార్న్ ఫస్ట్ ఐబీఎఫ్ గర్ల్ వాస్ బార్న్ అంటే ఇట్ వాజ్ అ ట్రెండ్ సెండింగ్ వై ఈజ్ ఇట్ సో ఇంపార్టెంట్ అంటే ఇట్ వాజ్ అ ట్రెండ్ సెండింగ్ ఇయర్ అనమాట బిఫోర్ లూయి బోర్న్ వాజ్ బార్న్ ఒక త్రీ హండ్రెడ్ అటెంప్ట్స్ ఫెయిల్ అయింది అంటే మీరు చూస్తే ఆఫ్ సక్సెస్ రేట్ అట్ దట్ పాయింట్ ఆఫ్ టైమ్ అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఫ్రమ్ నౌ వాజ్ పాయింట్ త్రీ పర్సెంట్ ఒక మూడు వందల మందికి ఐవీఎఫ్ చేసే ఒక్క లేడీకే ప్రెగ్నెంట్ అయింది బట్ టుడే ఇఫ్ యూ సీ ఐవీఎఫ్ ఆల్మోస్ట్ హండ్రెడ్లో సిక్స్టీ ఫైవ్ కపుల్స్ ఆర్ గోయింగ్ విత్ ప్రెగ్నెన్సీ సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ ఇస్ ద ప్రెగ్నెన్సీ రేట్ సో ఎంతోమంది పిల్లలు లేక బాధపడే కపుల్స్లో ఈ ఫర్టిలిటీ అనేది ఒక వెలుగుగా బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్తున్నారు సో ఈ మైల్ స్టోన్ ఇయర్ అనేది మనకి చాలా టచింగ్ డే అనమాట ద టీమ్ ఆఫ్ బోత్ ద ఫర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ఎంబ్రియాలజిస్ట్ అండ్ హూ ఎవర్ ఈజ్ వర్కింగ్ ఇన్ ఫర్టిలిటీ ఫీల్డ్ సో పిల్లలు అన్నటప్పుడు కొందరు ఎవరో చెప్పారు అరే పాపులేషన్ ఎక్కువ అవుతుంది కదా ఇండియాలోని బట్ వన్ సైడ్ పాపులేషన్ ఎక్కువ అవుతుంది అదర్ సైడ్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా గమనిస్తున్నాం సో వీఆర్ వెరీ వెరీ ప్రౌడ్ అండ్ హ్యాపీ ఒక త్రీ ఇయర్స్ డేటా చూస్తే ఫర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్లోనే మోర్ దెన్ టెన్ థౌజండ్ కపుల్స్ లైఫ్లో ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళారు ఐ థింక్ ఫర్ దాట్ వీ యు నో వీ హవ్ టు యు నో థ్యాంక్ అవర్ టీమ్ అండ్ ఆల్సో గ్రేస్ ఆఫ్ గాడ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ వాట్ ఎవర్ గుడ్ థింగ్స్ వీ డూ దట్ డివైన్ ఎనర్జీ షుడ్ బీ థేర్ విత్ అస్ అండ్ టు బీ వెరీ ఆనెస్ట్ ఫర్టీ నైన్లో ఎవ్రీ టైమ్ ద బెస్ట్ అండ్ ద టెక్నాలజీ టు ఇంప్రూవ్ ద ప్రెగ్నెన్సీ రేట్స్ ఎవ్రీ టైమ్ వీ వాంట్ డూ అండ్ వీ వాంట్ డూ బెస్ట్ టు ద సొసైటీ సో ఈ సందర్భంగా ఈ డేలో వెరీ టూ ఇంపార్టెంట్ థింగ్స్ మేము లాంచ్ చేస్తున్నాం టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ ఇదొక వెరీ వెరీ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఈ టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అంటే ఏంటి చాలామందికి ఓ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అనంగానే ఒక స్టిగ్మా అరే నాకు ఇప్పుడు కూడా మీరు గమనిస్తే ఎంతోమంది కపుల్స్ ముందుకు రారు నాకు పిల్లలు ఫర్టిలిటీలో అయింది అని ఇన్ఫాక్ట్ ఇండియాలోనే యాక్చువల్లీ ఆఫ్టర్ సిక్స్టీ ఎయిట్ డేస్ ఫస్ట్ ఐవీఎఫ్ బేబీ వాస్ బార్న్ బికాస్ ఆఫ్ అర్ ఇండియన్ సైంటిస్ట్ బట్ ఆ ఫస్ట్ ఐవీఎఫ్ బేబీ వాళ్ళు నో నో ఇట్ వాజ్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ అని చెప్పుకున్నారు ఇట్ వాజ్ అ స్టిగ్మా దెన్ బట్ వీ టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అని ఆ స్టిగ్మాని బ్రేక్ చేయటానికి అవేర్నెస్ క్రియేట్ చేయటానికి ఇప్పుడు ఫలానా కోవిడ్ వస్తే అందరూ పాజిటివ్గా నాకు కోవిడ్ వచ్చింది అంటున్నారు షుగర్ వస్తే సో సిమిలర్లీ లైక్ ఎనీ ఎదర్ డిజీజ్ ఫర్టిలిటీ కూడా ముందుకు రావాలి టెక్నిక్స్ ఉన్నాయి సో వి విష్ మెనీ మోర్ కపుల్స్ గో విత్ బండ్ ఆఫ్ జాయ్ అన్నట్టు ఈ టుగెదర్ అని ఐవీఎఫ్ అని కంపాషనేట్ కేర్ ఫర్టిలిటీ వాళ్ళకి ఇవ్వటానికి మేము చేస్తున్నాము దట్ ఈస్ వన్ థింగ్ సో థ్యాంక్ యూ ఫర్ దిస్ కాన్సెప్ట్ టీమ్ అండ్ సెకండ్ ఇంకొకటి అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయాలి సొసైటీలో మీకు అందరికీ తెలుసు వీధి నాటకాలను ముందు ఉండింది ఒక చిన్న స్టోరీ క్రియేట్ చేసి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయటం సో ఫర్టీ నైన్లో ఒక వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఈ వీధి నాటకాలు మనం చూస్తే ఇది వీ కాల్ ఇట్ యాజ్ అ షో అనమాట సో నుక్కడ్ నాటక్ అని ఒక షో అని మేము లాంచ్ చేస్తున్నాము ధర్మీ థియేటర్ అకాడమీతో సో దెర్ ఆర్ వెరీ వెరీ గుడ్ పీపుల్ హూ ఆర్ దేర్ దే హ్యావ్ లాట్ ఆఫ్ ఎనర్జీ అండ్ దే కనెక్ట్ టు పీపుల్ అండ్ టెలిట్ ఇన్ అ వెరీ వెరీ యునో క్రియేటివ్ వే పిల్లలు లేక బాధపడే వాళ్ళు వరి అవ్వకండి మేము ఉన్నాము అని అవేర్నెస్ క్రియేట్ చేయటానికి ఇది కూడా లాంచ్ చేస్తున్నాము అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకొకటి ఏంటంటే మ్యూజిక్ మ్యూజిక్ అనే దానికి వర్డ్స్ అవసరం లేదు ఇట్స్ మ్యాజికల్ అనమాట సో ఫర్టిలిటీలో బాధపడే వాళ్ళు చాలామంది కొంచెము సైకలాజికల్ స్ట్రెస్లో ఉంటారు కొందరు వరి అవుతూ ఉంటారు ఇటువంటి అయిన వాళ్ళకి ఫర్టీ నైన్ హ్యాస్ అప్ విత్ అ వెరీ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ద మ్యూజిక్ ఆఫ్ హోప్ అని యునో వెన్ యూ హియర్ ఎనీ మ్యూజిక్ మీకు ఏమవుతుంది నార్మల్గా బాధపడే వాళ్ళు ఫస్ట్ మ్యూజిక్ వింటే మర్చిపోతాం మా బాధలన్నీ సో ఈ మ్యూజిక్ ఆఫ్ హోప్లో రియలీ ద వర్క్డ్ వెరీ వెల్ దిస్ హెల్ప్స్ ఇన్ కామింగ్ అండ్ కూలింగ్ ద మైండ్ సో ఈ మ్యూజిక్లో వీఆర్ ఆల్సో వెరీ హ్యాపీ మన ఓటీ థియేటర్లో వెన్ పేషెంట్ ఈస్ గోయింగ్ ఫర్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ మనం ప్లే చేయాలి అండ్ పేషెంట్స్ ఇది స్ట్రెస్లో ఉన్నప్పుడు దిస్ విల్ సూదన్ హర్ యునో మైండ్ అండ్ ఫర్ కపుల్స్ కూడా ఒక పాజిటివ్ విటీ అన్నట్టు సో వీఆర్ లాంచింగ్ దిస్ మ్యూజిక్ ఆఫ్ హోప్ అని కూడా వీఆర్ వెరీ హ్యాపీ సో మెనీ థింగ్స్ వీఆర్ లాంచింగ్ అడ్వాన్స్ టెక్నాలజీ అంటే మీకు అందరికీ తెలుసు ఎవ్రీ ఇయర్ వీఆర్ డూయింగ్ సో మెనీ అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్ ఏపీ తెలంగాణ లైక్ ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ జిల్ ట్రిక్స్ సో ఎవ్రీథింగ్ విచ్ ఎవర్ ఈస్ అవైలబుల్ అవుట్ సైడ్ వీఆర్ ట్రై అండ్ లాంచింగ్ ఇట్ ఇన్ ఆర్ సిటీ ఫర్టిలిటీ అంటే చాలామంది ఓన్లీ డాక్టర్స్ అనుకుంటారు బట్ బిహైండ్ ద యునో సీన్ లాట్ ఆఫ్ ఎంబ్రియాలజిస్ట్ ఈరోజు వరల్డ్ ఎంబ్రియాలజిస్ట్ డే అని కూడా పిలుస్తారు ఎందుకంటే మన ఐవీఎఫ్ ల్యాబ్ అనేది ఒక హోలీ ప్లేస్ ఇట్ ఈస్ అ ప్లేస్ వేర్ అ బేబీ తన పుట్టే ముందే మా చేతిలో ఉంటుందన్నమాట దే క్రియేట్ బేబీస్ సో ఫర్టిలిటీ అనేటప్పుడు ల్యాబ్లో చాలా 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 అది గర్భాశయం లెక్క క్రియేట్ చేయాలి సో ఆ టెంపరేచర్ కానీ ద హ్యూమిడిటీ కానీ బేబీ ఎరుగుదలకి కరెక్ట్గా ఉండాలి సో ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్టీ నైన్లో ఇట్ యునో అన్ని లెవెన్ సెంటర్స్లో కూడా ఒక క్వాలిటీ కంట్రోల్ చేయాలనే దానికి ఇట్ ఈస్ లెడ్ బై హ్యావియర్ ఒక యూరోపియన్ అనమాట సో హీ టేక్స్ కేర్ ఆఫ్ ఆల్ ఎవ్రీ పార్ట్ ఎస్ఓపియన్ ఉంటుంది మనకి స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రాసెస్ ఇవన్నీ ఎవ్రీ మినిట్ టు మినిట్ ఈస్ బీన్ మానిటర్డ్ అనమాట టెక్నాలజీ ఉంది ఫర్ దాట్ హ్యావియర్తో పాటు సందీప్ అని ఈజ్ హెడ్డింగ్ The whole uh, embryology unit. So, Sandeep, you want to express anything? Yeah. Just two words. Actually, uh, the word is Happy Embryologists day for you. Just I wanted to say happy embryologist day to all embryologists. And it's honor to be an embryologist because it's like uh, we are always behind, but as 49, we are in front of everyone that we are uh, like everybody is taking our name that we are also. వర్కింగ్ గుడ్ సో హ్యాపీ టు సో ఇప్పుడు మీరు గమనిస్తే ఈ పిల్లలందరినీ మేము డాక్టర్గా కపుల్స్తో మాట్లాడాము బట్ టెక్నికల్లీ వాళ్ళని మంచిగా రెడీ చేయటం అంతా ఎంబ్రియాలజిస్ట్ కి సో ఐ టుడే టేక్ దిస్ ఆపర్చునిటీ టు థ్యాంక్ పీపుల్ హు ఆర్ ఆల్వేస్ వర్కింగ్ డాక్టర్సే కాదు ఇక్కడ ఒక వెరీ ఇంపార్టెంట్ టీమ్ వర్క్ అనేది ఇంపార్టెంట్ సో టుడే ఐ థింక్ దెన్ డిజర్వ్ అండ్ అప్లాడ్ ప్లీజ్ డూ క్లాప్ అండ్ మనం కేక్ కట్ చేద్దాం ఇప్పుడు బట్ ఎండ్ ఆఫ్ ద డే మీరు అనుకుంటారు ఓకే ఫర్టీన్ ఫర్టీ నైన్ ఏంటి వాట్ ఈస్ ద బెస్ట్ వాట్ దే డూ అంటే మీరు లైవ్గా చూస్తున్నారు టెన్ థౌజండ్ బండల్ ఆఫ్ జాయ్ బేబీస్ని క్రియేట్ చేసి ఈ సొసైటీకి ఒక వాళ్ళ ఫ్యామిలీ నిలబడటానికి వీఆర్ దేర్ అండ్ ఏ స్టిగ్మా లేదు ఫర్టిలిటీ అనేటప్పుడు నోబడి హ్యాస్ టు హ్యావ్ ఎనీ స్టిగ్మా ఆర్ హియర్ టు సర్వ్ అండ్ డూ బెస్ట్ టు ద సొసైటీ అనమాట మన పిల్లలు చూస్తుంటే పెద్ద అవుతున్నారు వి ఆర్ సో హ్యాపీ మంచిగా అంటే స్టిగ్మా అనేది ఈ వీళ్ళ లైవ్ ఎగ్జాంపుల్ అనమాట ఫర్టిలిటీలో ఎవరు పిల్లలేక బాధపడే వాళ్ళు మన ఫర్టీ నైన్లో ఒక ఇమోషన్ ఏంటి అంటే ఏపీ తెలంగాణలో పిల్లలేక బాధపడే కపుల్స్ ఉండకూడదు హ్యాపీగా వాళ్ళ ప్రాబ్లమ్స్తో వచ్చి ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం సో ఎవ్రీ ఇయర్ మనము ఫర్టిలిటీలో సర్వీస్ చేస్తా ఏ ఇంపార్టెంట్ డే అన్నప్పుడు సొసైటీకి సర్వ్ చేస్తా ఐవీఎఫ్లో కూడా ఈసారి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాంట్లో మనము డిస్కౌంట్లో చేసి ఇంకా ఎంతోమంది కపుల్స్ పిల్లలు లేక బాధపడే వాళ్ళు బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ అండి సో ఏ అంటే మీడియాలో ఏంటన్నా చాలా మెసేజ్ ఉన్నప్పుడు గుడ్ మెసేజ్ కూడా వెళ్ళాలి యు నో వీ నో దట్ ఎనీథింగ్ విచ్ ఈజ్ వెరీ సెన్సిటివ్ వైరల్ అయిపోతుంది బట్ వాట్ గుడ్ వీ వాంట్ టు డూ షుడ్ ఆల్సో స్ప్రెడ్ టు ద కమ్యూనిటీ సో మీ హెల్ప్ వీఆర్ రిక్వెస్టింగ్ మీరు మీరు చే చేస్తేనే కదా అందరికీ తెలుస్తుంది ఆ స్టిగ్మా వెళ్ళటానికి ఒక ఇంపార్టెంట్ రీజన్ మీరు కూడా ప్లీజ్ హెల్ప్ అస్ అండ్ హెల్ప్ అస్ ఇన్ రీచింగ్ పీపుల్ పెనిట్రేటింగ్ టు ద వెరీ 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 డిఫరెంట్ ప్లేస్ ఆఫ్ సొసైటీ అండ్ హ్యాపీగా పిల్లలు లేని వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ